అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ గంగవరం మండలం జడేరు పంచాయతీ పరిధిలో అల్లూరి సీతారామరాజు విగ్రహ ప్రతిష్టకు ప్రముఖ సినీ నటుడు గౌతమ్ రాజు చేతుల మీదుగా అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అల్లూరి సీతారామరాజు నడయాడినటువంటి పైడిపుట్ట అడ్డతీగల గ్రామంలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించడం తన పూర్వజన్మ సుకృతం అని గౌతమ్ రాజు అన్నారు. కార్యక్రమంలో గౌతమ్ రాజు మిత్ర బృందం, స్థానిక నాయకులు కనిగిరి రాంబాబు, అల్లూరి సీతారామరాజు సంఘం అధ్యక్షులు పవనగిరి గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ స్వామీజీ తణుకు వెంకటరామయ్య, విగ్రహదాత రాయవరపు వీరవెంకట సత్యనారాయణ, స్థలదాత చెక్కా లింగారెడ్డి, అలాగే వెంకట సత్యనారాయణరాజు, దంతులూరు సుబ్బరాజు, రుద్రరాజు వెంకట సూర్యనారాయణరాజు, వాడపల్లి వెంకటరమణయ్య, ప్రధాన కార్యదర్శి జిల్లా శ్రీకాంత్, కోశాధికారి బల శ్రీనివాస్, శ్యామల వరలక్ష్మి, ప్రత్యేక అధికారులుగా చోడిశెట్టి సుబ్బారావు, అలాగే రమణ శ్రీనివాస్, హరదీపక్, వెలాల నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
అభి గురుగారు ఏడా ఉన్నారు? ఆగండి 2 నిమిషాలు ఉంది ఉంది తెస్తాను.
అబ్బాయి రెడ్డి గారు అంటే అలా చూస్తారు.